హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. మీరు చూస్తున్నారు కదా, క్యాప్సికమ్ అందరికీ తెలుసు. ఈ క్యాప్సికమ్ చాలా కలర్స్లో కూడా వస్తుంది, గ్రీను, రెడ్, ఎల్లో. ఈ క్యాప్సికమ్తో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలా, పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి క్యాప్సికమ్తో మనం చేసుకొని తినడం వల్ల. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి: టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, తెల్లబాయ, కొంచెం చింతొక్కు అండి. చింత తొక్కు మనం ఇంట్లో ఉంటుంది కదా, చింతపండు వేయకోకుండా, అలాగే ఉల్లిగడ్డలు. ఇవి ఇంగ్రీడియంట్స్. క్యాప్సికమ్ను అలా మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలండి. నేను ఒక్క క్యాప్సికమ్ తీసుకున్నాను, క్యాప్సికమ్ను కట్ చేసి చూపిస్తున్నాను. నేను కూడా ఇది ఫస్ట్ టైం మా ఇంట్లో చేశానండి క్యాప్సికమ్ పికిలు. అన్ని పచ్చళ్ళలాగానే మనం ఫస్ట్ కొంచెమే ఆయిల్ వేసాం చూడండి. ఆయిల్లో ఫస్ట్ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, మనం చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా టమోటాలు, తెల్లబాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేయాలండి. ఆనియన్స్ కూడా వేసేయాలి, క్యాప్సికమ్ కూడా వేసేయాలి, ఆ చింతొక్కు కూడా వేసేసేయాలి. వేసేసి మూత పెట్టితే ఆ టమోటాలో, క్యాప్సికమ్, ఆనియన్స్లో ఉండే నీరు వల్లనే అది మగ్గిపోతుంది. అంతే, ఒక 2 స్పూన్ల నూనె వేసామండి అంతే. కొత్తిమీర వేసి కొంచెం మూత పెట్టి ఒక 5-10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వండి, ఉడికిపోతుందండి. క్యాప్సికమ్ పచ్చడి చాలా బాగుంటుంది. ముందు హెల్త్కు చాలా ఉపయోగపడుతుందండి. కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది క్యాన్సర్ కానివ్వండి, హార్ట్కు కానీ సంబంధించిన సమస్యలను తగ్గిస్తుందండి. మనకి బీపీ ఉన్న వాళ్ళకి రక్తపోటును కంట్రోల్ చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. అసలు ముఖ్యంగా ఐ సైట్ను పెంచుతుందంటండి క్యాప్సికము. దీంట్లో ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. ఆ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అన్ని బెనిఫిట్స్ ఉంటాయంట ఈ క్యాప్సికంతో. కాబట్టి ప్రతి ఒక్కరూ తినవలసిందే. క్యాప్సికం కర్రీ తెలుసు మనకు, కానీ పచ్చడి తెలియదు కదా. ఇది చూపిస్తున్నాను చూడండి పచ్చడి. అలా అన్నీ మగ్గిన తర్వాత రోట్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేసి మెత్తగా నూరిన తర్వాత ఇంకా మిగిలిన ఐటమ్స్ అన్నీ వేసేసి కచ్చాపచ్చగా దంచుకోండి. లాస్ట్లో సాల్ట్ వేసి టేస్ట్ చూసుకొని, తాలింపు చాలా మెయిన్ అండి దీనికి. కొంచెం ఆయిల్ వేసి ఒక 2 స్పూన్ల ఆయిల్, ఒక్క స్పూన్ నెయ్యి వేసాను చూడండి. ఇది అలా నేతితో తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందని మా సిస్టరుకు, నాకు సిస్టర్ వరుసే అవుతుందండి. ఒక ఫ్రెండ్ హైదరాబాద్లో ఉంటారు, తను చెప్పిందండి. అక్కడ ఎక్కువగా చేసుకుంటుంటారంట, తెలంగాణ సైడ్ ఎక్కువగా చేసుకుంటుంటారు, హైదరాబాద్లో బాగా చేసుకుంటుంటారు, క్యాప్సికమ్ను బాగా ఉపయోగిస్తారు. తను చెప్పడం వల్ల నేను కూడా ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉందండి క్యాప్సికమ్ పచ్చడి. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. తాలింపు మాత్రం అన్నీ వేయండి, ఎండుమిర్చి ఎక్కువ వేయండి, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు అన్నీ వేసేసి మనం నూరిన ఆ పచ్చడిని ఒక్కసారి ఆయిల్ అలా మగ్గనివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఇంగువ వేయండి, మంచి ఫ్లేవరు అండ్ డైజెషన్ కొరకు.
ఒకసారి అందరు ట్రై చేసి చూడండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. చూడండి, రోటి పచ్చడి అంతా మనం అన్నీ వేసాము ఇంగ్రీడియంట్స్: టమోటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, తెల్లబాయ, జీలకర్ర, ఉప్పు అండి. పసుపు ఏమి వేయలేదు. ఆ చింతొక్కులోనే కొంచెం పసుపు ఉంటుంది కాబట్టి మనం వేయనవసరం లేదు. ఫస్ట్లో కొంచెమే నూనె వేసుకున్నాం, ఎందుకంటే తాలింపు పెట్టాలి కాబట్టి. ఇలా తాలింపు పెట్టేసి చేసుకుంటే పచ్చడి రెడీ.